హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ అయితే చూపిస్తున్నాను కానీ కుకింగ్ అయితే కాదండి. మన ఛానల్లో ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు. నేను నార్త్ ఇండియాలో ఉంటున్నమాట. అయితే ఇక్కడ చలికాలం ఎలా ఉంటుంది జస్ట్ షేర్ చేసుకుంటున్నాను నా అనుభవం, ఇక్కడ మేము పడే కష్టాలని అవన్నీను, జస్ట్ ఫన్నీ మాట. చూడండి, ఇడ్లీని గట్టిగా ఉన్నాయి కదా, నేను ఎలా నానేసుకొని తింటున్నాను. ఇక్కడ చలికాలం కష్టాలు అలా ఉంటాయి అన్నమాట, దారుణాతి దారుణంగా ఉంటాయి. డిసెంబర్ నెలలో అయితే ఇంకా దారుణం. మన దగ్గర ఉండే చలికే మనం తట్టుకోలేము, అలాంటిది ఇక్కడ విపరీతంగా ఉంటుంది చలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, తెలుసుకోవాలని ఉంటే, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. జస్ట్ షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇది డే టైంలో 10 o'clockకి తీసానమాట. చూడండి, అస్సలు ఫాగ్, ఫుల్లీ ఫాగ్ మాట. మేముండేది పంజాబ్లో మాట. ఢిల్లీ, పంజాబ్ ఇవన్నీ కూడా ఇలానే ఉంటాయండి. ఇంకా పైకి షిమ్లా అవన్నీ కూడా మంచు పడతాయి అన్నమాట. మాకైతే మంచు అంటే ఇలా ఉంటుంది అన్నమాట, ఫాగీగా ఉంటుంది, మంచు ఇలా కనిపించకుండా ఉంటుంది, అస్సలు ఏం కనిపించట్లేదు. తర్వాత బట్టలు అయితే అస్సలు ఆరవు. మేము ఇలాగ ఒక రూమ్లో బట్టలన్నీ వేసుకొని అప్పుడు ఫ్యాన్ వేసుకొని ఇంకా ఒక రూమ్లో ఉంటాం, ఒక రూమ్లో మా బట్టలు అన్ని పరిస్థితి ఇలా అన్నమాట. ఫ్యాన్ ఆన్ చేసుకొని ఇలా బ్లోవర్స్ ఉంటాయి అన్నమాట, ఏసీ లాగా రూమ్ని హీట్ చేస్తాయి అన్నమాట. ఇవి ఆన్ చేసుకొని మాకైతే ఇంకా చలికాలం వచ్చిందంటే కరెంట్ బిల్ ఏమి ఉండదు అనుకుంటారు, బట్ ఈ చలికాలంలోనే మాకు కరెంట్ బిల్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వేడి నీళ్ళు కంపల్సరీ ఉండాలి 24 అవర్స్ అన్నిటికీ, వాష్రూమ్స్కి అన్నిటికీ. ఇలాంటి హీటర్స్ ఉండాలి అన్ని రూమ్స్లో, కిచెన్లో అన్నీ కూడాను. ఇంకా ఇవి లేనిదే మాకు ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. కొబ్బరి నూనె ఇలా గడ్డ కట్టిపోతుంది, వేడి నీటిలో ఇలా వేసుకొని అప్పటికప్పుడు రాసుకోవాలి, కొంచెం ఒక 5 నిమిషాలకి కరుగుతుంది. చూడండి, నేను పసుపు కొమ్మలు హార్వెస్ట్ చేశాను అనమాట. దీనికోసం వీడియో సపరేట్గా చేస్తాను. దీనికి ఎండబెట్టాలి, బట్ తీసేసాను, కుళ్ళిపోతాయి చలికాలం అని చెప్పి. ఇలా మాయిశ్చరైజర్లు అలా అప్లై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇలాగే ఇన్నర్స్ అని ఉంటాయన్నమాట చలికాలంలోని, థర్మల్స్ అంటారు వీటిని. ఇవి వేసుకుంటేనే మనకి లోపల మనకి వేడిగా ఉంటుందన్నమాట. దీనిపైన ఒక 3 వేసుకుంటే కానీ చలి అస్సలు మనకి కాయదండి. ఇంత దారుణంగా ఉంటుందన్నమాట చలి.
ఇలా ఇంకా బట్టలు ఆరపోతే పిల్లలవి గట్టా ఇలా నీకు బ్లోవర్ దీని నుంచి గాలి వస్తుంది, వేడి గాలి, దీని ముందు ఆరబెట్టుకుంటాను. సగం బట్టలు ఫ్యాన్కి ఆరిపోతే ఇంకా ఆ స్మెల్ వస్తాయి కదా, ఇలా వేడి గాలితోని ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మా పరిస్థితి అండి. మీరు ఎవరైనా నార్త్ ఇండియాలో ఉంటున్నారా? మీరు కూడా ఇలాగే ఫేస్ చేస్తున్నారా? ఒకసారి కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇంతవరకు వీడియోని ఓపికగా చూసినందుకు thank you so much. ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.